మనం రిటైర్మెంట్ కోసం ఏర్పాటు చేసుకోకపోతే అనేక రకాలుగా ఇబ్బందులు వస్తున్నాయి. ప్రజలు లోన్ తీసుకునేటప్పుడు బ్యాంక్కి వెళ్ళి ఈ హౌస్ డాక్యుమెంట్స్ బ్యాంకులో మార్టిగేజ్ పెడతారు. కరెక్ట్గా ఈ లోన్ క్లియర్ అయిపోయి వచ్చే టైంకి ఈయన రిటైర్మెంట్ వయసు అయిపోయింది. రిటైర్మెంట్ అయిన తర్వాత మళ్ళీ రివర్స్ మార్ట్గేజ్ రూపంలో మళ్ళీ అగైన్ రెండో లోన్ తీసుకోవడం జరుగుతుంది. సొంత ఇల్లు నాది, ఈ అడ్రస్ ఇచ్చేస్తాం, అన్నీ ఇచ్చేస్తాం, ఇంటి పేపర్స్ మా దగ్గర లేవు, ఎప్పుడూ బ్యాంకులోనే ఉన్నాయి. ముందంతా బ్యాంకులో లోన్ తీసుకునేటప్పుడు అయింది. రెండోసారి రివర్స్ మార్ట్గేజ్ రూపంలో ఉండేటప్పుడు కూడా డాక్యుమెంట్స్ బ్యాంకులోనే ఉంచడం జరిగింది. ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? నాకు స్థిరాస్తులు ఉన్నాయి, మాకు ఇల్లు అక్కర్లేదు, మా పిల్లల్ని చూసుకుంటారు, మమ్మల్ని మా పిల్లలు బాగా చూసుకుంటారు, మేము మా పిల్లల్ని బాగా చూసుకుంటున్నాం కాబట్టి మా పిల్లలు మమ్మల్ని చూస్తారు. వయసులో ఉండేటప్పుడు, సంపాదన కాలంలో ఉండేటప్పుడు మనం మనీ పొదుపు చేసుకోకపోతే ఇలా డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. సర్వేలో అడిగారు, మా పరంగా ఏ విధమైన సపోర్ట్ కావాలి, మీకోసం ప్రత్యేకంగా పోలీస్ స్టేషన్ పెట్టించమంటారా, ప్రత్యేకమైన కోర్టులు పెట్టించమంటారా అంటే ఏం లేదండి, మేము మా మాటకి మేము రెగ్యులర్ ఇన్కమ్ ఏర్పాటు చేసుకోలేకపోయాము. అలాగే రెగ్యులర్ ఇన్కమ్ ఏర్పాటు చేసుకోవడం కోసం మీరు భారతదేశ ప్రజలకందరికీ తెలియజేయండి. సెల్ఫ్ డిపెండెంట్, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళ మీదే వాళ్ళు డిపెండ్ అయినట్టుగా, వాళ్ళకి ఇన్కమ్ వచ్చినట్టుగా మీరు పబ్లిసిటీ చేయండి, వాళ్ళకు ఒక ఏర్పాటు క్రియేట్ చేయండి అని చెప్పడం జరిగిందండి. మాకు స్థిరాస్తులు ఉండడం వల్లనే మేము ఈ ఇబ్బందులకి గురవుతున్నాము అని చెప్పడం జరిగిందండి. ఆస్తులు సంపాదించి పిల్లలకి మనవలకి ఇవ్వడంతో పాటు వృద్ధాప్యంలో మనకంటూ ఒక ఏర్పాటు కూడా మనం చేసుకోవడం అనేది అది సరైన ధర్మం అండి. మనం రిటైర్మెంట్ కోసం ఏర్పాటు చేసుకోకపోతే అనేక రకాలుగా ఇబ్బందులు వస్తున్నాయి. చివరి వరకు చూడండి. హలో ఫ్రెండ్స్, నా పేరు ప్రసాదరావు. నేను లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ కంపెనీలో ఫైనాన్షియల్ అడ్వైజర్గా సేవలు అందిస్తున్నాను. ఈ కంటెంట్ చాలా వాల్యుబుల్ కంటెంట్. ఈ వీడియోలో కంటెంట్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మన జీవితంలో ఎన్నో విజయాలు సాధిస్తాం, అంతకన్నా స్థిరాస్తులు కూడబెడతాం. కూడబెట్టిన ఆస్తుల్ని మన పిల్లలకి మన మనవలకి పంచడం అనేది గర్వంతో కూడినటువంటి ఒక హానరింగ్. మన మనవలకి ఏంటి ఇచ్చాము, మన పిల్లలకి ఏంటి ఇచ్చాము అనేది మనకి సమాజంలో గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. అదేవిధంగా మనం పిల్లల మీద సమాజం మీద డిపెండ్ అవ్వకుండా మనం రిటైర్మెంట్ కోసం ఒక ఫండ్ ఏర్పాటు చేసుకోవాలని
గమనించుకోవాలి.
60 సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతి 100 మందిలో 63 మంది డిపెండింగ్ అవుతున్నారండి. ఓన్ చిల్డ్రన్ మీద అవ్వచ్చు, అలాగే సొసైటీ మీద అవ్వచ్చు, అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్ అవ్వచ్చు, గవర్నమెంట్ యోజన మీద అవ్వచ్చు. ఇలాగా ప్రతి 100 మందిలో 63 మంది డిపెండ్ అవుతున్నారు. ఇప్పుడు మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఆత్మనిర్భర్ భారత్ అని సెల్ఫ్ డిపెండెంట్గా ఎదగాలని రకరకాల స్కీమ్స్ పెట్టి ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ఇక ఈ రిటైర్మెంట్ అయిన తర్వాత మనం డిపెండింగ్ ఉన్న వాళ్ళ పరిస్థితి చూస్తే ఎలా ఉంటుంది? పిల్లల మీద వాళ్ళు డిపెండ్ అయినప్పుడు ఒక అనేక రకాలైనటువంటి సమస్యలు ఉంటున్నాయి. ఇందులో భాగంగా మనకి రివర్స్ మార్ట్గేజ్ అనే స్కీమ్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంట్రడ్యూస్ చేసిందండి.
ఈ రివర్స్ మార్ట్గేజ్ అనేది బ్యాంకులకి ప్రధాన వనరుగా మారిపోయింది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ బ్యాంక్స్ తాలూకా యాన్యువల్ రిపోర్ట్ పరిశీలిస్తే ఒక్క పిఎన్బి బ్యాంక్లోనే 300 కోట్ల పైగా లోన్ ప్రొవైడ్ చేసింది. ఇక భారతదేశంలో నేషనల్, ప్రైవేట్ బ్యాంకులు అన్నీ చూస్తే ఎన్ని వేల కోట్లు ఈ రివర్స్ మార్ట్గేజ్ రూపంలో ఇచ్చాయో ఆలోచిస్తే బుర్ర తిరిగిపోతుందండి. ఈ రివర్స్ మార్ట్గేజ్ గురించి వివరాల్లోకి వెళ్తే తెలుస్తుంది.
వయసు 60 సంవత్సరాలు దాటాలి. 60 సంవత్సరాలు దాటి సొంత ఇల్లు ఉన్న వాళ్ళకి రివర్స్ మార్ట్గేజ్ స్కీమ్లో మనకి మ్యాక్సిమం హౌస్ వాల్యూలో 80% అంటే అలాగా 1 crore వరకు మనకి గవర్నమెంట్ బ్యాంక్స్ నుంచి 1 crore వస్తుంది. అలాగే ప్రైవేట్ బ్యాంక్స్ అయితే 2 crore వరకు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇది బేస్ రేట్ మీద ఓ 2.5% ఎక్కువ ఉంటుంది. అంటే ప్రజెంట్ 10% ఉంది, 11.5%గా ఉండొచ్చు. సో ఇటు అటు ఇంట్రెస్ట్ రేట్స్ వేరే అవుతుంటాయి కాబట్టి. సో ఇది టెన్యూర్ 10 years నుంచి 20 years మధ్యలో టెన్యూర్ ఉండడం జరుగుతుంది. ఇది లోన్ ఇస్తారు కానీ ఒకేసారి ఎవరు ఈఎంఐ రూపంలో, ఇన్స్టాల్మెంట్స్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇది మనకి భార్య భర్త ఉన్నంతకాలం ఆ ఇంట్లో ఉండొచ్చు, ఇల్లు ఖాళీ చేయమని అనరు. 20 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా భార్య భర్త ఉంటే ఎలాగా ఉంటే ఇల్లు ఖాళీ చేయాల్సిన పని లేదు. ఇద్దరు చనిపోయిన తర్వాత ఆ ఇంటిని వారసులకి అప్పచెప్తారు. వీళ్ళు వారసులేరు, ఏదైతే లోను అవుట్ స్టాండింగ్ ఇంట్రెస్ట్ ఉందో అది క్లియర్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ లోన్ క్లియర్ చేయని పక్షంలో ఆక్షన్కి వెళ్తుంది. బ్యాంకు వాళ్ళ ఆక్షన్కి వెళ్ళి వీళ్ళ తాలూకా loan amount plus interest collect చేసుకొని రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉందో అది లీగల్ హైర్స్ ఎవరైతే వారసులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే క్రిటికల్ ఇల్నెస్, అత్యవసర అనారోగ్యం అయినప్పుడు ఓ 15 lakhs వరకు లోన్ కూడా ప్రొవైడ్ చేస్తుందండి. ఇదంతవరకు బాగుంది. అసలు రివర్స్ మార్ట్గేజ్ ఎందుకు తీసుకోవాలి? ఇల్లు అమ్మేసుకోవచ్చు కదా, ఇల్లు అమ్మేసుకొని మనం వేరే దగ్గరికి వెళ్ళిపోతే ఆ వచ్చే డబ్బుల్ని బ్యాంకులో వేసుకొని ఎంజాయ్ చేయొచ్చు కదా అనుకుంటారు చాలామంది. కానీ సమాజంలో వాళ్ళకి ఒక గుర్తింపు ఉంటుంది, ఒక గుడ్ will ఉంటుంది.
గుడ్డి అందులో పక్కనే టెంపుల్ ఉంది, ఈ పక్కన మార్కెట్ ఉంది, ఈ పక్కన ఫ్రెండ్స్ ఉన్నారు, నైబర్స్ ఉన్నారు. వీళ్ళందరినీ వదులుకొని ఇల్లు అమ్మేసుకొని వెళ్ళిపోవడం వాళ్ళకి ఎంతో బాధాకరమైన విషయం. సో రివర్స్ మార్ట్గేజ్ స్కీమ్ ద్వారా ఉపయోగించుకొని
జీవనం సాగిస్తారు. రిటైర్మెంట్ కోసం గ్యారంటీగా, సేఫ్టీగా, ఖచ్చితమైన రిటర్న్స్ ఇచ్చే ఫైనాన్షియల్ ప్రోడక్ట్స్లో ఇన్వెస్ట్ చేసుకుంటే చాలా మంచిది. అంతేగాని మన వారసులకు ఇవ్వాల్సిన ఆస్తులు రివర్స్ మార్ట్గేజ్లో ఆస్తులు వదులుకోవడం చాలా బాధాకరమైన విషయం అండి.
మీకు ఏ విధమైన డౌట్ అడిగినా కూడా మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు వీలైనంత తొందరగా నేను సమాధానం చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియోలో కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ విలువైన ఇన్ఫర్మేషన్ ఉపయోగపడింది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోలు మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thank you very much. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బై బై. జై హింద్.